ఈ హనుమంతునిపాడు అనే ఊరు ఇక్కడే ఉంది, ఆనుకొని ఉంటుంది. ఇక్కడ ఈ విధంగా లోకల్ బళ్ళన్నీ తిరుగుతూ ఉంటాయి. ఇకపోతే త్వరలో రాబోతున్న వెంచర్ ఇది. డెబ్బై ఐదు ఎకరంలో వెంచర్ సార్ ఇది. రేపటి నుంచి పని స్టార్ట్ కాబోతుంది. మెయిన్ రోడ్డు చాలా పెద్ద రోడ్డు అండి ఇది. సుమారుగా ముప్పై నుంచి నలభై అడుగుల రోడ్డు ఇది. అన్ని వెంచర్లో కల్లా ఈ పెద్ద రోడ్డు ఇక్కడ ఇచ్చాము. చుట్టూ డైమండ్ ఫెన్సింగ్ ఉంది. ఇంకా డెవలప్ చేయబోతున్నాము. ఊరికి ఆనుకోనే సార్, ఇదిగో ఇల్లు కూడా కనిపిస్తున్నాయి. ఆ ఇళ్ళన్నీ కనిపిస్తున్నాయి. రేపటి నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ బుకింగ్లు అయితే జరుగు జరుగుతున్నాయి. వారంలో దాదాపుగా వర్క్ అంతా కంప్లీట్ కంప్లీట్ చేస్తున్నాము. అందువల్ల నేను ఒక వన్ ఆర్ టూ మంత్స్లో వెంచర్ కంప్లీట్ అయిద్దని మేము ఆశిస్తున్నాం సార్. ఏదైనా ఆలోచన ఉండేవాళ్ళు త్వరగా బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Okay, thank you.